త్రివిధ దళాల ప్రతినిధులు హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు ధర్మ ప్రయాణాన్ని సాగిస్తున్నారు. బుద్ధ సర్క్యూట్ని కలుపుతూ మోటార్ సైకిల్ యాత్ర జరుగుతోంది. ఈ క్రమంలో విజయవాడకు విచ్చేసిన త్రివిధ దళాల ప్రతినిధులకు స్వరాజ్ మైదానంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఘన స్వాగతం పలికారు. అక్కడ ఉన్న బౌద్ధ స్తూపాలు, చరిత్ర గురించి వారికి కలెక్టర్ వివరించారు. ఈ యాత్రను మన దేశంతో పాటు దక్షిణాసియా అంతటా కొనసాగించనున్నారు. బుద్ధుని సందేశమైన శాంతి, కరుణ, సోదరభావాన్ని వ్యాప్తి చేయడంలో భాగమే ఈ యాత్ర అని త్రివిధ దళాల ప్రతినిధులు తెలిపారు.
We are very happy to host the Tri-Service uh, bike expedition team here in our district as part of Government of Andhra Pradesh cooperation. Uh, we are very happy to know that uh, the Tri-Service bike expedition is connecting the Buddhist site uh, in uh, all across the country in promotion of integrity, secularism and uh, uh, national spirit. So Jai Hind, Vande Bharat. Thank you.